హాయ్ అండి, welcome to our channel. ఇక వీడియో అయితే చాలా రోజులకు పెడతాను. ఇక మా మిన్ను కోసం అయితే బూందీ చేద్దామని శనగపిండి అయితే కలుపుకున్నా. ఇక ఆయననైతే పడుకున్నాడు, లేచేలోపు అయితే శనగపిండి అయితే కొద్దిసేపు కలుపుకొని పెట్టుకున్నా, మంచిగా వస్తుంది. ఇక ఆల్రెడీ మా మిన్ను అయితే లేచిండు. ఎటు? వాటరా? ఎవరికి? డాడీకా? అయ్యి అయ్యి. <laughs> నువ్వు లేద్దామనే లోపల లేచి వచ్చి చూస్తానవా? ఇగో నీకోసమే బూందీ చేద్దామని పిండి కలిపిన. చేస్తా, తింటావా? ముక్కుడైతే పెట్టుకున్నా, కొంచెం హీట్ అయినాక ఆయిల్ అయితే పోసుకుంటా. ఇంకా మా పెద్ద పెద్ద అబ్బాయి కూడా వచ్చే టైం అయింది, 1 అవుతుంది. లేవంగానే ఫోన్ అయితే చూస్తాను, ఫోన్. ఇగో ఇట్లా వేసుకోవాలి, ఇట్లా వేసుకుంటే.
దాన్ని బూందీ అనరు. వద్దంటే నాది నేను ఎట్లా పడితే అట్లా చేస్తుంది. ఏం చేస్తాను చెప్పు, తినక తప్పదు.
మిన్ను, ఎట్లున్నది కామ్? ఆ? మంచిగా ఉన్నదా? మా పెద్ద అబ్బాయి అయితే వచ్చిండు స్కూల్కి పోయి. ఎట్లున్నది ఎగ్జామ్? ఎట్లా రాసినావు మిన్ను చిన్ను? మంచిగా రాసినావా? బ్యాగ్ అట్లా ఎత్తేస్తాను ఎందుకు, చిన్న కదా? పో పో, మొహం గిట్లా కడుక్కోపో. బూందీ అయితే రెడీ అయింది. అయితే బూందీ కొట్టే గిన్నెతోటి బూందీ కొడతారు కానీ మా వాళ్ళకు ఇట్లా చేస్తేనే ఇష్టం. ఇక అందుకే ఇట్నే చేసిన. ఇక తింటాడు మా మిన్ను తింటాడు. నెక్స్ట్ మా చిన్ను కూడా వచ్చిండుగా, ఆయనకు కూడా అన్నం వేసి అన్నంలో తింటాడట ఆయన.